Hi friends, welcome to my channel. ఇది సరదాగా తీసిన వీడియో అండి. నాది అసలు గార్డెనింగ్ వీడియో. ఈ పచ్చడి కొందరికి తెలుసు, కొందరు తెలియదని ఈ వీడియో తీస్తున్నాను. కందిపప్పు పచ్చడి చేస్తున్నానండి ఈరోజు. అది ఎలాగంటే చిన్న గ్లాసుడు కందిపప్పు నూనె లేకుండా ఉన్న మూకుట్లో వేయించాలండి. అయితే కారం ఎక్కువ ఉన్నవాళ్ళు, ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం మిరపకాయలు ఇన్ని వేసుకోవాలండి. చిన్న గ్లాసుడు అంటే చిన్న గ్లాసుడు పప్పు నేను తీసింది, ఒక ఇంత ఉంటుంది గ్లాసు, చూస్తున్నారు కదా. ఆ గ్లాసుడికి ఇంకొంచెం కారం ఎక్కువ తింటాం, అందుకని మిరపకాయలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను. అవి కూడా పొడి మూకుట్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, పప్పు ఇలా వేగాలన్నమాట. కమ్మటి వాసన రావాలి. కందిపొడిని వేయించుకునేటట్టే కమ్మగా ఉండాలి, వాసన బాగుండాలి, ఎర్రబడాలన్నమాట పప్పు. అప్పుడు మనం ఇది తీసేయాలన్నమాట. ఇది వేగుతున్నప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర ఒక స్పూన్ చాలండి. ఒక స్పూన్ వేసి అది కూడా కొంచెం వేయించాలి. వేయించుకున్న తర్వాత సిమ్లో పెట్టి ఈ పప్పు తీసేసి మిరపకాయలు వేయించుకుంటాను. ఇది కూడా మిరపకాయలు కొంచెం ఎర్రగా వేగాలండి. పొడి మూకుట్లోనే నూనె అన్నది వాడకూడదు ఈ పచ్చడికి. అసలు నూనె అన్నది వాడాల్సిన పని లేదు ఈ పచ్చడికి. ఇలాగా ఎర్రగా వేయించేసుకుని నేను మిరపకాయలు కొంచెం కారం ఎక్కువ కావాలని ఎక్కువ వేయించానండి. ఒక 10 మిరపకాయలు అయితే సరిపోతుంది. ఇంకా కారం తక్కువ తినేవాళ్ళైతే 5 మిరపకాయలు సరిపోతుందన్నమాట. ఇలాగా ఎర్రగా అయిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలండి. ఇదిగోండి మిరపకాయలు, వేయించిన మిరపకాయలు, కందిపప్పు చల్లారాయి. జీలకర్ర కూడా వేసాం కదా ఇందాక పొడి మూకుట్లో వేయించి. అయితే ఇందులో ఒక స్పూనున్నర వేసుకోవాలండి ఉప్పు. ఇదిగోండి, చాలకపోతే అప్పుడు వేసుకోవచ్చు, ముందర వేసుకుంటే ఎక్కువ అయిపోతుంది. అయితే ఇందులో కొంచెం ఇంగువ అండి, ఏ కంపెనీ అయినా పర్వాలేదు, ఇంగువ ఒక స్పూన్. అది ఘాటు బాగుంటుందన్నమాట వాసన. ఇంగువ వాడని వాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు. దీనికి మళ్ళీ కరివేపాకు అండి, ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి పొడుంలా అయిపోయింది. కొంచెం మెత్తగానే పొడుంగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు గ్లాసుడు వాటర్ కలుపుకోవాలండి. కలుపుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి మిక్సీ పట్టేసుకున్నాం. చూడండి ఎంత మెత్తగా ఉంది. ఇంత మెత్తగా అవ్వాలి. ఒకవేళ నీళ్లు పోస్తే ఇంకా గట్టిగా ఉంది అనుకుంటే ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు అన్నమాట. ఇలా పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. దీంట్లో నూనె అన్నది వాడాల్సిన పని లేదండి ఈ పచ్చడికి. అసలు నూనె పోపు అన్నది కూడా ఉండదు.
నూనె వాడని పచ్చడి అన్నమాట ఇది. కందిపప్పు పచ్చడి మన చిన్నప్పుడు అమ్మమ్మలు నాయనమ్మలు తయారు చేసిన పచ్చడి అన్నమాట ఇది. ఇదిగోండి, కందిపప్పు పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంగువ వాడని వాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు అన్నమాట. ఇది ఒక్కటే మార్పు. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇది సరదాగా తీసిన వీడియో అండి. Thank you.